అమెరికాలోని ఉటాలో జరిగిన కాల్పుల్లో కన్జర్వేటివ్ యాక్టివిస్ట్ చార్లీ కిర్క్ చనిపోయారు. ఈయన ప్రెసిడెంట్ ట్రంప్ కు చాలా సన్నిహితుడని పేరు. అమెరికా వ్యాప్తంగా వివిధ క్యాంపస్లలో చర్చా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఆయన ప్రఖ్యాతిగాంచారు. ఈ క్రమంలో ఉటా కౌంటీ వర్సిటీలో బుధవారం ఓ చర్చా కార్యక్రమం జరిగింది. ఆ టైంలో అక్కడున్న కొందరు విద్యార్థులు ఆయనను ప్రశ్నిస్తుండగా ఆయన సమాధానాలు ఇచ్చే సమయంలో కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో 31 ఏళ్ల చార్లీ కిర్క్ ప్రాణాలు కోల్పోయారు. కిర్క్ హత్య పక్కా ప్లాన్ ప్రకారమే జరిగిందని అక్కడి పరిస్థితులు చెబుతున్నాయి. వేదిక నుంచి దాదాపు 150 మీటర్ల దూరంలోని ఓ భవనంపై నక్కిన హంతకుడు రైఫిల్తో గురిపెట్టి కాల్చినట్లు సీసీ వీడియోలు బయటకు వచ్చాయి. ఈ విషయాన్ని Utah department of public safety ధృవీకరించింది. నిందితుడి కోసం గాలింపు చర్యలు తీవ్రం చేశారు. ఇప్పటికే ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నించి వదిలేశారు. ఇక ఈ ఘటన ట్రంప్ పై కాల్పులు జరిగిన తీరు దాదాపు ఒకేలా ఉన్నాయట. గత ఏడాది పెన్సిల్వేనియాలో బట్లర్ పట్టణంలో ట్రంప్ ఓ సభలో ప్రసంగిస్తుండగా మాథ్యూ క్రూక్స్ అనే 20 ఏళ్ల కుర్రాడు సెమీ ఆటోమేటిక్ రైఫిల్తో కాల్పులు జరిపాడు. ఆ తూటా ట్రంప్ చెవిని తాకుతూ వెళ్లిపోయింది. దీంతో ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. ఆ సభకు హాజరైన ఒకరు మృతి చెందారు. తాజాగా చార్లీపై దాడి కూడా అలానే జరిగింది. ఆయన చిన్న టెంట్ మధ్యలో కూర్చుని దాదాపు 3000 మంది ప్రేక్షకుల నుంచి వస్తున్న ప్రశ్నలకు సమాధానం చెబుతున్నారు. 20 నిమిషాల తర్వాత అమెరికాలో తుపాకీ హింసలో ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఎన్ని మాస్ షూటింగ్స్ కు కారణమన్న దానిపై ఓ అనుబంధ ప్రశ్నకు సమాధానం ఇచ్చిన మరుక్షణం ఒక తూటా ఆయన మెడలో నుంచి దూసుకుపోయింది. దీంతో అక్కడే ఆయన ప్రాణాలను వదిలారు. కిర్క్ మరణం అమెరికాలో రాజకీయ హింసపై తీవ్ర చర్చను రేపుతోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్ పై కాల్పుల తర్వాత ఈ తరహా దాడులు మరో 3-4 జరిగాయి. అయితే కిర్క్ను చంపేంత పగ, కోపం ఎవరికి ఉన్నాయనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇప్పటి వరకు అధికారికంగా చార్లీ కిర్క్ను కాల్చిన వ్యక్తి ఎవరో నిర్ణయించబడలేదు. అలాగే కారణమేంటో కూడా తెలియదు. ఇదిలా ఉంటే చార్లీ కిర్క్ మృతి పట్ల ట్రంప్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రాజకీయ హింసకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని ట్రంప్ ప్రకటించారు.